Nellore rural నియోజకవర్గం 23వ డివిజన్ పడారుపల్లి బ్యాంక్ కాలనీలోని 15 లక్షల రూపాయల నిధులతో రోడ్లు మరియు కాలువలు శంకుస్థాపన కార్యక్రమానికి విచ్చేసిన టీడీపీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పాల్గొని 23వ డివిజన్ స్థానికుల చేత ప్రారంభించడం జరిగింది. కార్యక్రమంలో 23వ డివిజన్ కార్పొరేటర్ దుద్దుగుంట శ్రీనివాసులు రెడ్డి మరియు టీడీపీ నాయకులు, కార్యకర్తలు, 23వ డివిజన్స్ నాయకులు పాల్గొని శంకుస్థాపన కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. అనంతరం టీడీపీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి మీడియాతో మాట్లాడారు.
అన్నా సైడ్ రానా అన్నా.
అండగా అంటే మేము రిక్వెస్టింగ్ సార్.
మా ఇబ్బంది చెప్తున్నాం అంతే సార్.
డ్రైనేజ్ కూడా లేదు సార్.
డ్రైనేజ్ మరీ చాలా.
ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని 23వ డివిజన్లో 15 లక్షల రూపాయలతో రోడ్డు, డ్రైను స్థానికుల చేత శంకుస్థాపన చేయించడం జరిగింది. ఇప్పటికే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో వచ్చిన ప్రభుత్వంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, యువనేత నారా లోకేష్ గారు, అదేవిధంగా స్థానిక మంత్రివర్యులు నారాయణ గారు, వీరందరి ఆశీస్సులతో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఇప్పటికే కొన్ని కోట్ల రూపాయలతో ఈ మొదటి సంవత్సరంలోనే డ్రైన్లు కానీ, రోడ్లు కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ ఇవన్నీ కూడా చేయడం జరిగింది. దాదాపు 90% పనులన్నీ కూడా పూర్తయినాయి. బ్యాలెన్స్ 10% కూడా జరుగుతున్నాయి. అవి కాకుండా గత వారం రోజుల నుంచి కూడా ప్రతి డివిజన్లో ఫైనాన్స్ లభ్యతను బట్టి, నిధుల లభ్యతను బట్టి ఎక్కడెక్కడ అవసరం ఉందో స్థానిక ప్రజలతో, స్థానిక కూటమి నాయకులతో, తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులతో మాట్లాడి పెడతా ఉన్నాం. ఇంకా కూడా రాబో రోజుల్లో కూడా పెద్ద ఎత్తున నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి పనులు జరుగుతాయని మీకు అందరికీ కూడా తెలియజేస్తూ, అదేవిధంగా ప్రత్యేకంగా 23వ డివిజన్కి సంబంధించి ఈ మొదటి సంవత్సరంలో ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 4,77,00,000 రూపాయల నిధుల్ని ఒక 23 డివిజన్కే కేటాయించడం జరిగింది. దానిలో 3,15,00,000 రూపాయల పనులన్నీ కూడా పూర్తయినాయి. 1,30,00,000 పనులు జరుగుతూ ఉన్నాయి. అవిగాక ఈరోజు మనం 15 లక్షలు కేటాయించిన ఇంకో 16 లక్షల పనులు కూడా మొదలవుతాయి. ఇంకా కూడా ఈ డివిజను పెద్ద డివిజను, కొంచెం విలీన గ్రామాల పరిస్థితి కాబట్టి స్థానికులతో మాట్లాడి ఇంకా కూడా ఏదైనా ఉంటే కూడా రాబో 2-3 సంవత్సరాల్లో అవి కూడా పూర్తి చేస్తామని మీ అందరి ద్వారా తెలియజేస్తాం. అది కాకుండా ప్రత్యేకంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఏదైతే మినీ బైపాస్ ఉందో దానికి సంబంధించి 15 కోట్ల రూపాయలతో ఆ రోడ్డు వర్క్ కానీ, బాక్స్ కల్వర్ట్లు కానీ, 1.5 కిలోమీటర్ డ్రైన్ ఎక్కడైతే మినీ బైపాస్లో వాటర్ ఆగుతూ ఉందో దానికి సంబంధించి కూడా పనులన్నీ కూడా మొదలైనవి. అది కాకుండా ముఖ్యంగా 24 గంటల కరెంటు నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజల ఆశ, ప్రత్యేకంగా నెల్లూరు రూరల్ మండలం ప్రజల ఆశ. దీనికి సంబంధించి పనులన్నీ కూడా అత్యంత వేగవంతంగా జరుగుతున్నాయి. 24 గంటల కరెంట్ అనేది అటు 18 గ్రామాల్లో మండలం కానీ, 1, 2 విలీన గ్రామాల డివిజన్లు కానీ ఇవన్నీ కూడా ఆగస్టు నెలాఖరికల్లా పూర్తి చేసి ప్రజలకు అందజేస్తామని తెలియజేస్తూ, అదేవిధంగా కూటమి ప్రభుత్వం ఈ మొదటి సంవత్సరంలోనే ఇన్ని అభివృద్ధి పనులు, అదేవిధంగా సంక్షేమ పథకాలు ఏదైతే మాట ఇచ్చారో కూటమి ప్రభుత్వం వస్తున్నారు, ఇన్ని మంచి పనులు సంక్షేమ పథకాలు చేస్తున్న ఈ ప్రభుత్వానికి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, యువనేత నారా లోకేష్ గారికి నిరంతరం కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజల గురించి ఆలోచిస్తూ సంక్షేమం అభివృద్ధి నడిపిస్తున్న శాసనసభ్యులు శివరెడ్డి గారికి మీ అందరూ కూడా ఆశీస్సులు అందించాలని, ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.